ఈ రోజు అందరూ కూడా చాలా మంది ఆశ్చర్యపోవచ్చు, అలాంటి రాజుగారు ఈ రోజున ఉన్నారా, అప్పుడు ఆ రాజుగారి తాలూకా వ్యక్తిత్వం అలా ఉండిందా అని. కానీ నేను మాత్రం ఎక్కడ ఆశ్చర్యపోలేదు. ఎందుకనంటే నాకు అశోక్ గజపతిరాజు గారితో పరిచయం ఉంది కాబట్టి the apple doesn't fall far from the tree అని అంటారు. ఆ రకంగా అశోక్ గజపతిరాజు గారికి తెలిస్తే మనందరికీ కూడా ఆశ్చర్యపడాల్సింది ఏంటంటే ఈ రోజుల్లో కూడా రాజులు ఈ రకంగా ఉన్నారని మనం అందరం కూడా ఆశ్చర్యపోతాం. నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా సుమారు పది సంవత్సరాలు నా తాలూకా ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పటికీ కూడా పార్లమెంట్ లో అనేక మంది రాయల్ ఫ్యామిలీస్ నుంచి పార్లమెంట్ సభ్యులుగా ఇప్పటికీ కూడా ఉన్నారు. ఎవరికి కలిసినా సరే చాలా గొప్పగా మా ప్రాంతానికి రండి, మా తాలూకా రాయల్ హిస్టరీని మీరు చూడండి, మా కోటని మీరు చూడండి, ఎంత చక్కగా ఉంటుందో మీరు ఒక్కసారి వచ్చి సందర్శించండి అని చెప్పి చాలా మంది రాజులందరూ కూడా ఇప్పటికే ఇప్పటికి కూడా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పిలుస్తూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు, వాళ్ళ చరిత్ర గురించి చెప్తారు. నేను గొప్పగా చెప్పుకుంటున్నాను ఈ రోజు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, పివిజి రాజు గారు, ఆయన ఉన్నటువంటి కోట కూడా విద్య కోసం దానం చేసి గెస్ట్ హౌస్ లో ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళ ఇంటిలో ఈ రోజు వాళ్ళు ఉంటున్నారంటే ఎంతమంది మహారాజు ఈ దేశంలో ఉన్నా సరే మా పూసపాటి అశోక్ గజపతిరాజు గారు కానీ పూసపాటి కుటుంబానికి కానీ ఏ ఒక్కరూ సాటి రారు, రాలేరనేది కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను.